ఎత్తాను పాణి.
ఇది పురాతన కాలం నాటి గుడి. దాదాపు దీన్ని నిర్మించి నలభై సంవత్సరాలు అవుతుంది.
ఏ నరసింహరావు ఎక్కడ?
నలభై ఐదు సంవత్సరాలు గుడి నిర్మించి.
ఇంకెవరు చెప్పారు?
గత కాలం నాటి జనాలు ఉన్నారుగా ఇక్కడ, వాళ్ళని అడిగి కనుక్కున్నాను. ఇది నరసింహస్వామి గుడి ఎదురుగా ఉన్న ప్రసన్నాంజనేయ స్వామి గుడి అండి. అది ఏట అవతల ఉంది, ఇది ఏట యువతల ఉంది. విచిత్రమైన విగ్రహ ప్రతిష్ట. అదే వేరు కనిపించేదే నరసింహస్వామి గుడి. ఆ గుడికి వెళ్ళాలంటే వేరు దాటాల్సిందే, పడవేసుకుని వెళ్ళాలి. శివలింగము. నమో నారాయణ, ఓం గణపతయ నమో నారాయణ. చూశారు కదండి, ఇది ప్రసన్నాంజనేయ స్వామి విగ్రహము. చాలా పవిత్రంగా పూజిస్తారు ఈ చుట్టుపక్కల జనాలు. చూశారు కదండి పారిజాతం చెట్టు ఎంత పెద్దదుందో. రాలిన పువ్వులన్నీ ఆ పరదాపట్ట మీద పడతాయి.
దాదాపు రెండు వందల సంవత్సరాల నాటి వృక్షము. రెండు వందల సంవత్సరాలు ఉంటాయి కదా ఆ వృక్షానికి.